శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు శివానందలహరిలో మనం 39వ శ్లోకానికి వచ్చాం. 39వ శ్లోకం. ధర్మో మే చతురంగ్రికః సుచరితః పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగళితాః కాలాసుఖావిష్కృతాః జ్ఞానానంచ మహౌషధీ సుఫలితా కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజావతంసే స్థితే. ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు గారు శివుణ్ణే రాజును చేసి చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. ముందు శ్లోకంలో శివుణ్ణి చంద్రుణ్ణి చేశాడు. ఇప్పుడు శివుణ్ణి రాజుని చేస్తున్నాడు. రాజు ఎలా ఉంటారు? మంచి రాజు అయితే ఎలా ఉంటాడు? రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలన చేస్తాడు, ఏ లోటు లేకుండా చూసుకుంటాడు, శత్రువులు లేకుండా చూసుకుంటాడు, రాజ్యంలో ధర్మం ఉండేటట్టుగా చూసుకుంటాడు, అందరూ హాయిగా ఉండేటట్టుగా చూస్తాడు, పరిపాలన సక్రమంగా చేస్తాడు, ఎవరిని హింసించడు మంచి రాజు అయితే. అదే శివుడే రాజు అయితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? రాజావతంసే, రాజావతంసే నాలుగో పాదంలో చివరి పదం రాజావతంసే. రాజు ఎటువంటి వాడు ఆ రాజు? రాజావతంసే అంటే రాజుల్లో శ్రేష్ఠుడు, రాజుల్లో గొప్పవాడు ఆయన. కానీ ఎటువంటి వాడు? రాజు అంటే చంద్రుడు. చంద్రుణ్ణి నెలవంకను శిఖ మీద ధరించిన వాడు కాబట్టి ఆయనకు చంద్రశేఖరుడు. రాజావతంసే అంటే చంద్రశేఖరుడు. చంద్రశేఖరుడైనటువంటి ఆ శివుడే ఏమైనాడు? రాజావతంసే. ఆ రాజు, ఏ రాజు? ఆ చంద్రశేఖరుడు అనే రాజు మాన్యే మానస పుండరీక నగరే, గొప్ప నగరానికి ఆ పూజ్యుడైనటువంటి ఆ చంద్రశేఖరుణ్ణి రాజుగా చేస్తున్నారు. ఏ రాజ్యానికి రాజు అవుతున్నాడు ఈ చంద్రశేఖరుడు అంటే మానస పుండరీక నగరే. ఏ నగరానికి రాజు అవుతున్నాడు ఆయన? నా మనస్సు అనే ఒక, నా మనస్సునే హృత్పద్మం, పుండరీకం అంటే పద్మం, నా మనసు అనే పద్మంకి, పద్మ నగరానికి రాజు అవుతున్నాడు ఆ శివుడు. ఇంకా శివుడే మన మనస్సు అనే ఒక నగరానికి రాజు అయితే ఇక అతని జీవితం ఎలా ఉంటుంది? మన మనసుకే రాజు శివుడైపోతే ఎలా పరిపాలన జరుగుతుంది మన రాజ్యానికి? మామూలు రాజ్యానికి ఎలా అవుతుందో మన మనస్సుకైతే మన జీవితం ఎలా ఉంటుందనే విషయాన్ని ఆవిష్కరిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ధర్మో మే చతురంగ్రిక సుచరిత. ఎలా ఉంటుంది ధర్మము? చతురంగ్రిక అంటే నాలుగు పాదాలతో నడుస్తుంది. ధర్మం ఎప్పుడు నాలుగు పాదాలు నడవాలి, కానీ కలియుగంలో ఒక పాదంతో నడుస్తోంది. మరి ఆ నాలుగు పాదాలు ఏంది? నాలుగు పాదాలు ఏంటంటే సత్యం, సత్యము, తపస్సు, యజ్ఞము, దానం. ఈ నాలుగే నాలుగు పాదాలు ధర్మానికి. ఆ నాలుగుతో నడవాలి. మా నిజంగా నాలుగింటితో నడిస్తేనే ఆ ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ధర్మం నాలుగు పాదాలతో నడిస్తేనే ప్రశాంతంగా జరిగిపోతుంది. కానీ మనకి కృతయుగం నాటికి సత్యంతో నడిచింది, యజ్ఞంతో నడిచింది, దానంతో నడిచింది, తపస్సుతో నడిచింది. తర్వాత త్రేతాయుగానికి వచ్చేసరికి కూడా నాలుగు ఉన్నాయి. ద్వాపర యుగానికి వచ్చేసరికి సత్యం కుంటుపడింది, ధర్మము, యజ్ఞం ఉంది, తపస్సు ఉంది, కానీ సత్యము తగ్గిపోయింది. సత్యంతో పాటు యజ్ఞం కూడా తగ్గింది, తపస్సు తగ్గింది, రెండు పాదాలకు వచ్చేసింది. కలియుగానికి వచ్చేసరికి అన్నీ పోయినాయి. ఇప్పుడు కేవలం దానం కానీ ఏదో ఒకటే, సత్యమో దానమో ఏదో ఒకటే, అవి కూడా సక్రమంగా జరగవు కలియుగంలో. కాబట్టి ఒక పాదం మీద నడుస్తోంది ధర్మం. ఈ నాలుగు పాదాలతో నడవాలంటే ఆ రాజ్యానికి రాజు ఎవరు కావాలి? శివుడు. శివుడు కాని రాజు అయితే, శివుడు అంటే మంగళస్వరూపుడు. ఆ పదానికి అర్థం మంగళస్వరూపుడు, ఆనంద స్వరూపుడు. ఆ ఆనంద స్వరూపుడు వచ్చి మన మనస్సు అనే ఒక రాజ్యానికి రాజు అయితే ఇక అతని యొక్క జీవితం ఎలా ఉంటుంది? అతనిలో ధర్మం నాలుగు పాదాలతో నడుస్తుంది. ఎందువల్ల? అతడు అబద్ధం చెప్పలేడు, సత్యమే పలుకుతాడు. సత్యమేనా? మనసులో భగవంతుడు పరమాత్మ కూర్చో ఉన్నప్పుడు ఆ పరమాత్మ గురించి ఏం చేస్తాం మనం? తపస్సు చేస్తాం. ఇంకా అదే ధ్యాస, కూర్చున్నా నిల్చున్నా మనకు ఆ నామస్మరణ వస్తుంది. నాలో శివుడే ఉన్నాడంటే ఆ శివతత్వాన్ని గురించి తలుచుకొని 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 జీవిస్తాం. తపస్సు అదే ఒక యజ్ఞం అయిపోతుంది. ఎదురుగా పెట్టి పూజ చేస్తే యజ్ఞం ఏ విధంగా అవుతుందో మన లోపలే మనసులో హోమం చేసి యజ్ఞం చేసే పరిస్థితికి వెళ్ళిపోతాం. ఇక దానం, ఇంకా పరమేశ్వరుడే మన మనసులో కూర్చో ఉంటే ఎవరు ఏ వచ్చి అడిగినా ఇచ్చే స్థితికి వెళ్ళిపోతాం.
అంత గొప్పవాళ్ళం అయిపోతాం. కాబట్టి ధర్మం నాలుగు పాదాలతో నడుస్తోంది. సుచరిత మంచి నడవడికి వచ్చేస్తుంది. శివుడు ఎప్పుడైతే రాజయ్యాడో వెంటనే మన ప్రవర్తన అంతా మారిపోతుంది. మారిపోయి పాపం వినాశం గతం, పాపం వినాశనం అయిపోతుంది. ఇంకా పాపం చేసే ఛాన్సే లేదు. శివుడే వచ్చి మనలో కూర్చుంటే మనం తప్పెందుకు చేస్తాం? తప్పు చేయంగా, ఇంకా తప్పు చేసే అవకాశమే లేదు. కాబట్టి ఇంకా పాపమే రాదు, పాపం వచ్చే అవకాశం లేదు. ఒకవేళ పూర్వజన్మలో పాపం చేసి ఉన్నా ఆ పాపం కూడా తొలగించబడుతుంది. ఎందువల్ల? మనం ఏం చేస్తున్నాం? తపస్సు, యజ్ఞం, దానం, ఆయన నామస్మరణ వదిలిపెట్టకుండా ఉన్నాం. ఇంకేమవుతుంది? పాపం అంటూ లేకుండా పోతుంది. అందువల్ల పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగళితా. కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు అనేటువంటి దుర్గుణాలన్నీ కూడా ఏమవుతాయి? విగళితా, రాలిపోతాయి. ఇంకా శివుడే మన మనసులో కూర్చొని ఉంటే మనలో కోరికలు ఎక్కడి నుంచి వస్తాయి? కోపం ఎక్కడి నుంచి వస్తుంది? కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు అనేవి మనలో ఎందుకు వస్తాయి? ఇంకా శివుడే మన మనసంతా నిండిపోయినాడు, ఆనందంతో నిండిపోయింది మనసు. మనసు నిండిపోయినప్పుడు మనకు బయట ఉండేవన్నీ ఎందుకు వస్తాయి? ఏవి రావు. వేటి మీద కోరిక ఉండదు, వేటి మీద ద్వేషం ఉండదు, ఆ కోపం అనేదే రాదు అసలు. అన్నిటి మీద వ్యామోహం పోతుంది, అప్పుడు హాయిగా ఉంటాం. కాబట్టి కామక్రోధ మదాదయో విగళితా, విగళిత అంటే అవే రాలిపోతాయి, వాటికే అవే వెళ్ళిపోతాయి, ఏ ప్రయత్నం చేయక్కర్లేదు శివుడు కూర్చోగానే. కాలాసుకావిష్కృత, కాలం ఎలా గడిచిపోతుంది? ప్రతి క్షణం ఆనందంగా జరిగిపోతుంది. సెకండ్ మొదలుకొని కనురెప్పపాటు దగ్గర నుంచి సెకండు, నిమిషము, వారము, దినము, పక్షము, నెలలు, సంవత్సరాలు ఎలా గడిచిపోతాయో మనకే తెలియదు. ఎందువల్ల? ఆ శివుడు ఆనంద స్వరూపుడు మన మనసు నిండా నిండిపోయి ఉంటే ఆ ఆనంద భక్తి భావంతో ఎలా ఉంటుంది కాలం? హాయిగా గడిచిపోతుంది, ఏ చీకు చింత లేకుండా గడిచిపోతుంది. ఆ భక్తి భావంలో మునిగిపోతాం కాబట్టి కాలం ఎలా గడిచిపోయేది కూడా మనం గమనించలేం. ఇప్పుడు మనమే గమనిస్తున్నాం. ఉదయం పూట సౌందర్యలహరి చెప్పుకుంటున్నాం, భగవద్గీత చెప్పుకుంటున్నాం, ఇప్పుడు శివానందలహరి చెప్పుకుంటున్నాం. ఈ 3 గంటల కాలం మనకి ఎలా గడిచిపోతుందో మనకు తెలుస్తోందా? మనకేమాత్రం తెలియడం లేదు. బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా మనకు తెలియడం లేదు. పూర్తిగా మునిగిపోయినాం. ఆ 3 గంటల కాలాన్ని ఒక నిమిషంలో గడిచిపోయినట్టే గడిచిపోతుంది మనకి. కాబట్టి ఆనందం ఎప్పుడు చాలా తొందరగా గడిచిపోయినట్టుగా ఉంటుంది. కాలాసుఖావిష్కృత జ్ఞానానంత్య మహౌషధీ సుఫలితా.
ఫలితం ఏం ఫలితం వస్తుంది? ఆ శివుని ఎప్పుడు మనం శివుడు మనలో నిలబడిపోయి ఉంటే ఆ శివుడికి సంబంధించి చదవాలనిపిస్తుంది. ఏం చదవాలనిపిస్తుంది? ఆయన చిన్న వేదాలు చదవాలనిపిస్తుంది, ఆయన చెప్పిన శాస్త్రాలు చదవాలనిపిస్తుంది. అవి చదువుతూ చదువుతూ ఉండంగా మన మనసు ఎలా అయిపోతుంది? ఆఖరికి ఎప్పుడూ ఆ యొక్క జ్ఞానం కోసంగా తపిస్తాం. ఎటువంటి జ్ఞానం కోసం తపిస్తాం? ఆ బ్రహ్మజ్ఞానం కోసం తపిస్తాం. ఆ ప్రపంచ విషయాన్ని మర్చిపోయి ఆ పరమాత్మ గురించే ఎక్కువగా ఆలోచిస్తాం. అప్పుడు అదేమవుతుంది? మహౌషధి, అదే ఒక ఔషధ మందు అవుతుంది. బయట ప్రపంచ విషయాల్లో ఉన్నంత వరకు మనకు రోగాలు ఎక్కువైపోతాయి, రోగ బాధలు ఎక్కువ అవుతాయి. కానీ పరమాత్మ దగ్గరే ఉంటే ఆ రోగాలు మన దగ్గర రావు అసలు. కానీ ఒకవేళ వచ్చినా దానికి రోగం ఆ శివుడే అవుతాడు, రోగానికి మందు శివుడే అవుతాడు. అంతేనా? మన జీవితమే పండిపోతుంది. బయట అయితే సుభిక్షంగా రాజ్యంలో గొప్ప రాజు ఉంటే దేశంలో సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండుతాయి. అదే మన హృదయస్థానంలో కూర్చున్న శివుడు ఉంటే మన యొక్క జీవితం అనే పంట బాగా పండుతుంది. ఎలాగా? ఆయన యొక్క నామమే, నామస్మరణే ఒక ఔషధంగా వచ్చి ఆ జ్ఞానం వచ్చి, ఆ బ్రహ్మజ్ఞానం వచ్చి మనలో ఎలా నిలబడిపోతున్నది? ఒక మంచి పంట పండినట్టుగా మన జీవితమే పండిపోతుంది. కైవల్యనాదే సదా. చివరికి ఆయన ఒక్కడు తప్ప ప్రపంచంలో ఇంకేం కనిపించదు మాకు. ఆయన కైవల్య ప్రాప్తి ఇస్తాడు. నన్నే పెట్టుకున్నారు మనసులో అని చెప్పి ఆ పరమాత్మ ఎంతో సంతోషంతో చివరికి ఆయన మోక్షాన్ని కూడా ఇస్తాడు. సదా, ఎల్లప్పుడూ. ఇవన్నీ ఎప్పుడు చేస్తాడు? ఎప్పుడు చేస్తుంటాడు. ఏం చేస్తాడు? మనం ధర్మంగా నడిపిస్తాడు, పాపాన్ని నశింపజేస్తాడు, కామ క్రోధ లోభ మోహ మాత్సర్యాలు లేకుండా చేస్తాడు, కాలాన్ని సుఖంగా గడిపింపజేస్తాడు, మళ్ళీ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇవన్నీ ఎప్పుడు ఉంటాయంటే సదా, ఎప్పుడు కలిగిస్తాడు. మాన్యే మానస పుండరీక నగరే రాజావతంసే స్థితే. స్థితే స్థిరంగా కూర్చోవాలైతే ఆ రాజు, ఆ స్థిరంగా కూర్చోవాలంటే మనకే ఉండాలి, భక్తి ఉండాలి. మనలో భక్తి ఉంటే, మనలో భక్తి అనే ఒక సింహాసనం మీద శివుణ్ణి కూర్చోబెడితే అప్పుడు మన రాజ్యం, మన మనస్సు అనే ఒక రాజ్యం పరిపాలించబడుతుంది. ఆ పరిపాలించే రాజు ఎవరు? మాన్యే మానస పుండరీక నగరీ. పుండరీక నగరం ఏదది? ఆ పుండరీక నగరానికి రాజు ఎవరు? ఆయనే నటరాజు. ఆ నటరాజే మన చిదంబరంలో ఉండే నటరాజు. ఆ నటరాజు ఏం చేస్తాడు? మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఆ నటరాజు, ఆ చిదంబరంలో ఉండే నటరాజు ఆలయం అంతా కూడా మోక్షాన్ని ప్రసాదించే రకంగా అక్కడ మోక్షానికి సంకేతంగా మన శరీరానికి సంబంధించినవంతి అక్కడ ఉన్నాయి. ఆ దేవాలయంలో ఉండే ఆ మేకుల దగ్గర నుంచి, పైన ఉండే బంగారు పలకాల దగ్గర నుంచి, ఆ 18 స్తంభాల దగ్గర నుంచి అంతా బ్రహ్మజ్ఞానానికి సంబంధించిన విషయం అంతా కూడా అందులో ఉంది. కాబట్టి హృత్పద్మం, నా హృదయం అనే పద్మంలో ఆ నటరాజే విశ్వాన్నంతా కదిలిస్తున్నాడు. ఆ కదలించే నాజు వచ్చి నా హృదయ పద్మంలో కూర్చుంటే, నా హృదయ పద్మం అనే ఒక నగరంలో కూర్చుంటే, ఆయనే పరిపాలన చేస్తే ఇక దానికి తిరిగే ఉందయ్యా. అటువంటి ఓ రాజా, నా మనసు నువ్వు నిండిపోయినావయ్యా, నా హృదయస్థానంలో నువ్వే కూర్చో ఉన్నావయ్యా రాజుగా అని చెప్పి రాజుగా పట్టాభిషేకం చేసేశాడు శివుడికి ఆ యొక్క ఆదిశంకరాచార్యులు. తన మనసునే ఒక నగరానికి పట్టాభిషేకం చేసి కూర్చోబెట్టాడు ఆ ఆదిశంకరాచార్యుడు. ఈ విధంగా మనం శివానందలహరిలో ఈరోజు 39వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.